అందరికి నమస్కారం. నేను సిరిసిల్లలో పుట్టి పెరిగాను. ఇక్కడే నా చదువు కంప్లీట్ చేసుకొని నేను హైదరాబాద్కి నేను విజువల్ ఎఫెక్ట్స్ రంగంలో నేను కొన్ని సంవత్సరాలు వర్క్ చేయడం జరిగింది. సో ఈ కరోనా తర్వాత నేను ఏం చేయాలన్న సందర్భంలో సో నేను యాక్టింగ్ చేయాలన్న కోరికతో, అంటే చిన్నప్పటి నుంచి ఉన్నా కూడా నేను ఎప్పుడూ తీర్చుకోలేకపోయాను. సో నేను యాక్టింగ్ చేయాలన్న కోరికతో నేను బలగంలో నేను చేయడం జరిగింది. అది నాకు చాలా ఆనందాన్ని కలిగించింది. ఒక సిరిసిల్ల బిడ్డగా వేణన్న కూడా నాకు ఈరోజు అవకాశం ఇచ్చి నన్ను కూడా ప్రోత్సహించి ఒక సిరిసిల్ల కళాకారులకు ప్రోత్సహించాడు. చాలా నాకు చాలా thank you Venanna. అలాగే నేను ఇప్పుడు కోర్టు మూవీ కూడా చేశాను. ఇప్పుడు ఈ బద్మాషుల్ మూవీలో నేను ఫుల్ లెంత్ లీడ్ రోల్ చేశాను. మిమ్మల్ని కడుపుబ్బా నవ్విస్తాము. మా మహేష్ కానీ నేను కానీ అందరం మా ఉన్న ప్రతి ఆర్టిస్ట్ కూడా చాలా అద్భుతంగా చేశారు. ఇందులో ఎవరు కొత్త వాళ్ళు అన్నట్టుగా మీరు అనిపించదు. అందరూ చాలా బాగా చేశాము. మీరు ప్లీజ్ మా జూన్ 6 రోజు మా థియేటర్కి వచ్చి చూడండి. మిమ్మల్ని టికెట్ పెట్టినా ఏదైతే మీకు డబ్బులు పెట్టారో ఆ డబ్బులకు పైసా వసూల్లాగా మీరు అనుకుంటారు. సో మమ్మల్ని సిరిసిల్ల కళాకారులని ప్రోత్సహిస్తారని ఆశిస్తూ thank you అండి. Thank you so much.